కాప్రా టౌన్ ప్లానింగ్ లో పాతుకుపోయిన అవినీతి. చల్లపల్లి రైల్వే స్టేషన్ సాక్షిగా అక్రమ బహుళ అంతస్తు నిర్మాణం, పర్మిషన్ స్టిల్ ప్లస్ టూ అక్రమంగా రెండు అంతస్తుల నిర్మాణం. అధికారులకి కళ్ళు కనిపిస్తున్నా లేదా ఒక మాట చెప్పు, లేదంటే ఇంట్లో అన్నా కూర్చోరి, ఇంట్లో కూర్చుంటే రామభజన చేసుకుంటే ఇంట్లో కూర్చోరి. ఈ అక్రమార్కుల వల్ల, ఈ అవినీతి అధికారుల వల్ల ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కోట్ల రూపాయల ఆదాయానికి గండి పడుతున్నది. ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు, ఉన్నటువంటి జోనల్ కమిషనర్ గారు ఒక్కసారి ఈ కాప్రా సర్కిల్కి వచ్చి చూడండి, ఏ విధంగా కోట్ల రూపాయల ఆదాయానికి గండి కొడుతున్నటువంటి అధికారులు వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు. ఈనాడు పోషమ్మ కుండ పెడితే మైసమ్మ మాయం చేసినట్టు ఈ అక్రమ అధికారుల వల్ల దొంగల చేతికి తాళాలు ఇచ్చినట్టు కనిపిస్తా ఉన్నది. ఖచ్చితంగా జోనల్ కమిషనర్ గారు విచారణ చేపట్టాలి. ఈనాడు టోటల్ గా మేము ఫైల్ సబ్మిట్ చేస్తాం మీకు. ఈనాడు కాప్రా సర్కిల్లో ఏ విధంగా జరుగుతుందో అవినీతి అక్రమాలకి అడ్డాగా ఈ యొక్క కాప్రా సర్కిల్ మోపైంది. మొత్తము అధికారులు మొత్తం వాళ్ళ జీతాలు తీసుకోనికే పరిమిత పరిమిత అవుతారు తప్ప ఇక్కడ మెయిన్ రోడ్ మీద ప్రధాన చౌరస్తా మీద నాలుగు అంతస్తుల భవనం, కమర్షియల్ భవనం జరుగుతోంది. పర్మిషన్లు లేవు, దానికి ఏ విధంగా జరుగుతుంది? నిమ్మకు నీరెత్తనంటే అధికారులు ఉన్నంత వరకు తెలంగాణ రాష్ట్రం బాగుపడది. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టి కూడా మేము తీసుకోపోతాము. అధికారులు ఉద్యోగాలలో ఉండాలా, కిందికెళ్ళి మంట ఏ విధంగా పెట్టాలో మేము పెడతాము, మీకు ఎసరు పెడతాము. ఈనాడు ఎన్నిసార్లు మేము కంప్లైంట్ చేసినా కానీ పట్టించుకోలేనటువంటి పరిస్థితి. అధికారులారా, మీరు మొత్తం కింద బేస్ బేస్ కదలాలి ఏమో అనుకుంటారు మీరు. ఏం పనికిరాని ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నారు మీరు? నిరుద్యోగులు ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు. మీకు శాత కాకపోతే ఇంట్లో కూర్చోరి. ఈనాడు దొంగల చేతులకు తాళాలు ఇచ్చినట్టుంది. ఒకసారి జోనల్ కమిషనర్ గారు మీరు చూడుర్రి, మున్సిపల్ శాఖ మంత్రి గారు, ఈనాడు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా మేము తీసుకోవతాం. వీళ్ళ కథ ఏంది, వీళ్ళ డ్రామాలు ఏంది, మొత్తం ఎవరెవరు బ్యాక్ సపోర్ట్ ఎవరు నడిపిస్తున్నారు, ఇదంతా మేము బయట పెడతాం. అక్రమ నిర్మాణాలపై లాలుచిపడి లక్షలు దండుకోవడమే అధికారుల లక్ష్యం. ఆ కాప్రా భవానీ నగర్ లో అక్రమ సెల్లార్ నిర్మాణం. ఇక చూడు సెల్లార్ ఎవడిచ్చిండు, పర్మిషన్ ఎవడిచ్చిండు మీకు సెల్లార్ తీయడానికి? ఎట్లా పర్మిషన్ తీసిరు, ఎవడున్నారు మీ వెనక? సెల్లార్లు తీయొద్దని చెప్పేసి పర్మిషన్ ఏది మనకి రూల్ ఉంది. సో అక్రమంగా సెల్లార్ తీసి గోడ కూలిపోయింది, పక్కింటి గోడ కూలిపోతే మళ్ళీ రాత్రికి రాత్రికి ఎవ్వరికి తెలియకుండా కట్టేసారు. ఆ గోడ కూలింది. మనకి ఈనాడు ఎల్బీనగర్లో జరిగినటువంటి సంఘటన సెల్లార్ తీస్తే ఏ విధంగా జరిగింది ఇన్సిడెంట్ చూడలేదా? ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితిలో యథేచ్ఛగా అక్రమంగా సెల్లార్లు తీస్తా ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాల్సిందే. జోనల్ కమిషనర్ మీ దృష్టికి మేము తీసుకొస్తాము, మున్సిపల్ శాఖ మంత్రి గారి దగ్గర తీసుకుంటాము, ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకోము. కోట్ల రూపాయల నిధులకి ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని వాళ్ళ జేబులు నింపుకుంటున్నారు. కాప్రా లంచాల మత్తులో నిండా మునిగిన కాప్రా సర్కిల్ ఆ టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణాలను బహిరంగంగా ప్రోత్సహిస్తూ అక్రమార్కులకు రాజమార్గంగా చూపిస్తూ ఆ తమ జేబును ఆ దండిగా నింపుకుంటూ ఇటు ప్రభుత్వాన్ని అటు ప్రజలను ఆ నష్టపరుస్తూ తమ సొంత ఆస్తులను భారీగా పెంచుకుంటున్నారు. ముఖ్యంగా కాప్రా తీగ లాగితే డొంకన కదిలినట్టు మొత్తం తీస్తాం, మొత్తం తీస్తాం.
సర్కిల్ టౌన్ ప్లానింగ్ లో అవినీతి పరాకాష్ఠకు చేరింది. ప్రస్తుతం నా భూతో నా భవిష్యత్తు అనే స్థాయిలో విజృంభించడం ఆ కొసమెరుపు. మీరు ఆడిందే ఆట పాడిందే పాట అంటే నడవది. ఊగి ఊగి ఉయ్యాలు ఏడుకొస్తుందో గాడికే తీసుకొస్తాం. మీ గతి మళ్ళీ ఇంట్లో ఫ్రేములు కట్టుకొని కూర్చోవాలి, సస్పెండ్ ఆర్డర్ పెట్టుకొని చెప్తున్నాం. అడ్డగోలుగా లంచాలు మెక్కుతూ అక్రమార్కులకు రాజద్వారం తెచ్చి ప్రోత్సహిస్తూ ప్రజల ప్రాణాలు గాల్లో కలపడానికి సిద్ధపడుతున్నారు. అక్రమ నిర్మాణాలపై ఎన్ని ఫిర్యాదులు వచ్చినా అటువైపు కన్నెత్తి చూడడానికి సాహసం చేయడం లేదంటే ఎంత ఆ శృతి మించిందో అర్థం చేసుకోవచ్చు. కాప్రా సర్కిల్ పరిధిలో చర్లపల్లి డివిజన్ ఆ పరిధిలోని చర్లపల్లి రైల్వే స్టేషన్ ఎదురుగా ప్రధాన రహదారిలో stilt plus two floor permission పేరుతో ఇంటి పర్మిషన్ తీసుకొని అక్రమంగా రెండు అంతస్తుల నిర్మాణంతో పాటు కమర్షియల్ షెట్టర్లు నిర్మిస్తున్నారు. కళ్ళు ఉన్నాయా లేవా? కళ్ళు లేకపోతే ఆపరేషన్ చేయించుకోరు పోయి ఆసుపత్రిలో, లేదంటే ఇంట్లో కూర్చోరు, మాకు కళ్ళు కనిపిస్తలేవు, మాకు పని శాత కాదని చెప్పేసి. కాప్రా ఏఎస్ నగర్ డివిజన్ పరిధిలోని కాప్రా భవానీ నగర్ లో అక్రమ శిలా నిర్మాణం జరుగుతున్న అధికారులు ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ఈ అక్రమ శిలా నిర్మాణానికి ఆ వంతు పాడడంపై కాప్రా టౌన్ ప్లానింగ్ అధికారులపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ అక్రమ శిలా నిర్మాణంపై స్థానికులు మున్సిపాలిటీ సర్కిల్ కార్యాలయంలో ఫిర్యాదులు కూడా అయినా అధికారులు ఈ అక్రమ శిలా నిర్మాణానికి అనధికారికంగా పర్మిషన్ ఇచ్చారని స్థానికులు విమర్శలు. ఈ అక్రమ శిలా నిర్మాణం వెనుక అధికారులు పెద్ద ఎత్తున ఆ, ఎంత పెద్ద ఎత్తున సంచులు అందించారో దీంతో అధికారులు ఈ అక్రమ శిలాపై చర్యలు తీసుకోవడం లేదని స్థానికుల ఆగ్రహం. మీరు చర్యలు తీసుకుంటారా? ఇప్పటికైనా అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుంటారా? లేదంటే ఇదే డ్రామాలు చేసుకుంటూ కూర్చున్నారా? మీ ఇష్టము. మేము ఏం చేయాలి, మేము ఎట్లా చేయాలి, బాజాప్తా మేము ఎట్లా ఏ విధంగా ముందుకు పోవాలి, ఎవరిని సంప్రదించాలి, యాక్షన్ మీ మీద ఏ విధంగా తీసుకోవాలో మేము చేస్తాం.